మొన్నటి వరకు పెద్దిరెడ్డి, ఆ తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి. వైఎస్ఆర్సీపీలో సీనియర్ నేతలను అయితే గట్టిగానే టార్గెట్ చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా సజ్జల రామకృష్ణారెడ్డి అవినీతి చేశారు, అక్రమంగా భూములను స్వాధీనం చేసుకున్నారు, ఆయన భూభాగోతంపై కొన్ని కథనాలు అయితే వస్తున్నాయి. అలాగే దాదాపు యాభై ఐదు ఎకరాల అటవీ భూమి సజ్జల కుటుంబ సభ్యులు అక్రమ ఆక్రమణలో ఉంది అంటూ రెవెన్యూ అధికారులు గతంలోనే తేల్చారట. సజ్జల ఎస్టేట్లో ఆక్రమిత భూమిపై సర్వే ప్రారంభించారు. ఇది సర్వే ఇంకో నాలుగు రోజులైతే కొనసాగే అవకాశం ఉంది. వైఎస్ఆర్ జిల్లా సీకే దిన్నె మండలంలోని సజ్జల ఎస్టేట్లో ప్రభుత్వ అటవీ భూములు ఉన్నట్లు తేలింది. వీటి సరిహద్దులు గుర్తించి స్వాధీనం చేసుకునే దిశగా సమగ్ర సర్వేను రెవెన్యూ అలాగే అటవీ సర్వే ల్యాండ్ రికార్డుల శాఖలు చేపట్టాయి. అటవీ శాఖ గతంలో అప్పట్లో మూడు సర్వే రాళ్లను గుర్తించారట. గతంలో నాటిన సర్వే రాళ్లు సజ్జల దివాకర్ రెడ్డి, సజ్జల జనార్దన్ రెడ్డి, సజ్జల సందీప్ రెడ్డి కుటుంబ కుటుంబ సభ్యుల పేరిట నూట నలభై ఎకరాల నూట నలభై ఆరు ఎకరాల భూమి రిజిస్ట్రేషన్ జరిగింది. ఈ ప్రాంతంలోనే సర్వే నెంబర్ పదహారు వందల ఇరవై తొమ్మిదిలో పదకొండు వేల ఎకరాల అటవీ భూమి ఉందట. ఈ భూమిని కొంత కలిపేసుకున్నారు అనేది గతంలో జరిగిన సర్వేలో గుర్తించారట. సమగ్రంగా లెక్క తేల్చడానికి ఇప్పుడు Kadapa R D O John Irwin, C K Dinne tahsildar Nageswararao, Badvel sub D F O Swami Vivekananda, అలాగే F R O Prasad, land survey A D Muralikrishna వీళ్ళందరూ కూడా ఆ బృందం సర్వే అయితే చేస్తుంది అనేది. అంటే నిజంగా ఇప్పుడు సజ్జలకు ఇదొక బిగ్ టాస్క్ అని చెప్పాలి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి. ఎందుకంటే కీలకమైన నాయకులందరినీ ఒక్కొక్కరిని టార్గెట్ చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు మనం కూడా అటవీ భూములు మొత్తం ఆక్రమించేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేది ఇప్పుడు మళ్ళీ సజ్జల మీదకి వచ్చింది. మరి నిజంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలోనో అంతకుముందో వీళ్ళు విచ్చలవిడిగా అటవీ భూములు, రెవెన్యూ భూములు, ఈ ప్రజా ఆస్తులను ఒక రకంగా ప్రభుత్వ ఆస్తుల్ని స్వాధీనం చేసుకున్నారా? ఇప్పుడు నిజాలు కనుక బయటకు వస్తే వీళ్ళందరి మీద ఎలాంటి యాక్షన్ ఉంటుంది ఏంటనేది ఇంక వేచి చూడాలి.